హలో నమస్తే, నేను journalist ynr. YS Sharmila ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్. YS Sharmila ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం వహిస్తారు అనేది కొన్ని మీడియా సంస్థల్లో వస్తున్న వార్త. షర్మిల కాంగ్రెస్ పార్టీలో తన పార్టీ విలీనానికి సంబంధించి గతంలో ఆమె ప్రకటన చేశారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వాన్ని కలిసి వచ్చారు. కలిసి వచ్చిన తరువాత పార్టీ విలీనానికి సంబంధించి త్వరలోనే ప్రకటన ఉంటుందంటూ చెప్పారు. తెలంగాణ ఎన్నికల్లో యాక్టివ్గా ఉండాలనుకున్నారు. కానీ తెలంగాణ ఎన్నికల్లో ఆమె ప్రచారం చేయడానికి కానీ, ఆమె పార్టీ విలీనానికి కానీ, ఆమె ఎగ్జిస్టెన్సీ తెలంగాణలో ఉండడానికి కానీ తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఒప్పుకోలేదు కాబట్టి ఆ విలీనం ఆగిపోయింది అంటూ అప్పుడు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఆమె తాము ఒంటరిగా పోటీ చేస్తాం, కాంగ్రెస్తో కలవాలనుకున్నాం, కేసీఆర్ని ఓడించే క్రమంలో వ్యతిరేక ఓటు చేలొద్దనుకున్నాం, కాంగ్రెస్తో కలిసి వెళ్ళాలనుకున్నాం, కానీ కాంగ్రెస్ నుంచి సానుకూల స్పందన లేదు కాబట్టి మేము ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నాం మా పార్టీ నుంచి అంటూ అందరి దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకున్నారు. ఆ తర్వాత ఏమైందో తెలియదు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు సడన్గా కాంగ్రెస్కి అన్కండిషనల్గా మద్దతు ప్రకటించారు YS Sharmila. ఆ తర్వాత స్తబ్దు స్తబ్దంగా ఉంటూ వస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ నుంచి రావాల్సినంత అప్రిషియేషన్, గుర్తింపు ఆమెకు రాలేదు అనేది నిజం. తమ విజయానికి కారణమైన ప్రతి ఒక్కరికి అభినందనలు, కృతజ్ఞతలు తెలిపిన తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఎక్కడా ఎప్పుడు YS Sharmila పేరు కూడా తీసుకోవడానికి ఇష్టపడలేదు. బ్లాక్ మెయిలర్లు, దొంగలు ముఖ్యమంత్రి కాలేరు అంటూ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తే ఎవరు ముఖ్యమంత్రి అవుతారనే అంశానికి సంబంధించిన అంశంలో YS Sharmila Revanth రెడ్డిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కానీ, ఆ తర్వాత ఏ కార్యక్రమానికి కూడా వైఎస్ షర్మిలకు కనీసం ఇన్విటేషన్ కూడా లేదు తెలంగాణలో. కాంగ్రెస్ పార్టీకి అన్కండిషనల్గా ఆమె మద్దతు ప్రకటించినప్పటికీ గెలిచిన అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల్లో ఏ ఒక్కరూ కూడా వైఎస్ షర్మిలను కలిసి కృతజ్ఞత చెప్పిన పాపాన పోలేదు. ఈవెన్ ఖమ్మం జిల్లాలో తాను పోటీ చేయాలనుకున్న పాలేరు స్థానాన్ని కూడా పోటీ చేయకుండా వదిలేసిన ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఏ ఒక్క నాయకుడు కూడా వైఎస్ షర్మిలను కలిసి కృతజ్ఞతలు చెప్పడం ఎక్కడా మనం చూడలేదు. సో తెలంగాణ కాంగ్రెస్ ఆమెను పట్టించుకోవట్లేదు అనే విషయం అర్థమవుతోంది. తెలంగాణ ప్రజల కోసం కొట్లాడుతున్న, తెలంగాణ ప్రజల కోసం పార్టీ పెట్టానంటూ తెలంగాణలో మూడు వేల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేసిన YS Sharmila ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్కి వెళ్తారంటూ ఓ మీడియా రాస్తోంది. సరే, ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు వెళ్తే ఏం సమాధానం చెప్తారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి?
పక్క రాష్ట్రంలో ప్రయోజనాల కోసం పార్టీ పెట్టి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఏం సమాధానం చెప్తారనే ఒక ప్రశ్న వస్తున్న సందర్భంలో ఆమెను పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా చేసి ఆంధ్రప్రదేశ్ బాధ్యతలు ఇస్తారు అంటూ ఒక చర్చ, ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్ష బాధ్యతలు ఇస్తారంటూ ఓ చర్చ. సరే, పీసీసీ బాధ్యతలు తీసుకుని ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కోసం ఆమె పనిచేయడం మొదలుపెట్టారనుకోండి. ఆమె ఆంధ్రప్రదేశ్కి వస్తారు, ఆంధ్రప్రదేశ్కి రావాలని కోరుకుంటోంది బలంగా తెలుగుదేశం పార్టీ మీడియా. తెలుగుదేశం పార్టీ కోరుకుంటుందని చెప్పలేం కానీ తెలుగుదేశం పార్టీ మీడియా కోరుకుంటోంది. తెలుగుదేశం పార్టీ మీడియా ఆమె నడిపిస్తున్నట్టుగా చెప్పుకుంటోంది. తెలుగుదేశం పార్టీ మీడియా ఆమెకు సంబంధించిన కర్త కర్మ క్రియ తామే అన్నట్లు వ్యవహరిస్తోంది. సో అదే తెలుగుదేశం పార్టీ మీడియా ఇప్పుడు ఆమెను ఏపీకి తీసుకెళ్లాలనుకుంటోంది. కానీ ఆ తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం తెలంగాణలో ఆమెకి కనీస కృతజ్ఞత దొరకని పరిస్థితిపై స్పందించట్లేదు. సరే, ఆ విషయం పక్కన పెడదాం. ఇప్పుడు షర్మిల ఆంధ్రప్రదేశ్కి వెళ్తే ఏం జరుగుతుంది? షర్మిల ఆంధ్రప్రదేశ్కి వెళ్తే తెలుగుదేశం పార్టీకి అద్భుతం జరగబోతోంది, మంచి జరగబోతుంది అంటూ సెక్షన్ ఆఫ్ మీడియా రాస్తోంది. దీంట్లో వాస్తవం ఎంత ఒకసారి చూద్దాం ప్రాక్టికల్గా మనం. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు పైన వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకతతోటే మేము గెలిచిపోతాం అంటూ తెలుగుదేశం పార్టీ చెప్పుకుంటూ వస్తోంది. ఆ తర్వాత జనసేన కూడా కలిస్తే బాగుండు కదా అని భావించింది. జనసేన కూడా ఆ పార్టీకి మద్దతు ఇచ్చింది chandrababu నాయుడు గారి అరెస్ట్ నేపథ్యంలో. Janasena Telugu Desam party deadly combination ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని చెప్పుకుంటూ వస్తున్నారు. ఆ సమయంలో బీజేపీ కూడా మనతో ఉంటే బాగుంటుంది, బీజేపీ ఉంటే కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ మద్దతు ఉంటుంది కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అరాచకాలని, జగన్మోహన్ రెడ్డి బెదిరింపుల్ని తట్టుకోవాలంటే మనకు బీజేపీ కూడా ఉంటే బాగుంటుంది అంటే ఒక సెక్షన్ ఆఫ్ మీడియా, ఒక సెక్షన్ ఆఫ్ పార్టీలో అనుకుంటున్న వాళ్ళు, ఓ సెక్షన్ ఆఫ్ పార్టీ మీడియా అటువంటి భావంతో ఉన్నమాట నిజం తెలుగుదేశం పార్టీ మీడియా. సరే, భారతీయ జనతా పార్టీ పైన ఇంకా క్లారిటీ రాలేదు. ఇప్పుడు వైఎస్ షర్మిలను అక్కడ తీసుకురావాలి, వైఎస్ షర్మిలతో అక్కడ తీసుకొచ్చి కాంగ్రెస్ బాధ్యతలు ఆమెకు అప్పచెప్పి ఆమె ఆమెను కాంగ్రెస్ ఫేస్గా పెట్టి జగన్మోహన్ రెడ్డి పైన విమర్శల దాడి చేయించాలి అని తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్నామని చెప్పుకుంటున్న ఓ మీడియా చెప్తోంది. నా అబ్జర్వేషన్ మనకు కనపడుతోంది, కాస్త పొలిటికల్ నాలెడ్జ్ ఉన్న ఎవరు ఎవరికైనా అర్థమవుతోంది. ys sharmila ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తే, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తే, కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకుంటే నష్టం జరిగేది తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీ మీడియా తెలుసో తెలియకో ఏం ఆశిస్తున్నారో ఏం ఆలోచిస్తున్నారో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకే నష్టం చేసేలా బిహేవ్ చేస్తున్నారు. ఎలా, ఎందుకు ఆమె అక్కడికి వస్తే తెలుగుదేశం పార్టీకి నష్టం జరుగుతుంది అంటే, ఆంధ్రప్రదేశ్లో క్రిస్టియన్లు, మైనార్టీలు, దళితులు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఉన్నారు అనేది ఇంప్రెషన్ రాజకీయాలను అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళకి ఎవరికైనా కనపడుతున్న మాట. బీసీలు తెలుగుదేశం పార్టీకి దూరం అవ్వడం వల్లే గడిచిన ఎన్నికలు ఆ స్థాయిలో పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు బీసీలని ఎలాగో మనవైపు వస్తారు, ఆ మిగతా కమ్యూనిటీస్ అన్నీ కూడా మనవైపు రావాలంటే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేస్తున్నాడనే విషయాన్ని వైఎస్ షర్మిలే వచ్చి చెప్తే వాళ్ళంతా మనవైపు వస్తున్నారు వస్తారు అనేది tdp మీడియా అంచనా.
జగన్మోహన్ రెడ్డి ని వ్యతిరేకించే వ్యక్తులు, వ్యతిరేకించే ఓటర్లు చీలిపోవటం tdp కి ఏ రకంగా మంచి జరుగుతుంది? గతంలో pawan kalyan గారు చెప్పారు వ్యతిరేక ఓటు చేయలేనివ్వను అని. ఇప్పుడు ys sharmila ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, పార్టీ బాధ్యతలు తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందికి టికెట్లు ఇవ్వట్లేదు, కొంతమంది ఆయన పైన అసంతృప్తిగా ఉన్నారు, కొంతమంది నాయకులు పార్టీ నుంచి బయటకు వస్తారు, వాళ్ళంతా వచ్చి ys sharmila దగ్గర ర్యాలీ అవుతారు, కాంగ్రెస్ పార్టీ టికెట్లు తీసుకుంటారు, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తారు. అప్పుడు ఏం జరుగుతుంది? తెలుగుదేశం పార్టీకి రావాల్సిన వ్యతిరేక ఓటు ఎవరికి వెళ్తుంది? వైఎస్ షర్మిలకి వెళ్తుంది. వ్యతిరేక ఓటు చేరడం ద్వారా ఎవరికి లాభం జరుగుతుంది? ycp కి లాభం జరుగుతుంది. తెలుసో తెలియకో, అనాలోచితంగానో, అక్కసుతోటో, ఆవేదనతోటో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో పడి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మంచి చేస్తుంది tdp మీడియా. ys sharmila ఇండివిజువల్గా పోటీ చేస్తే నష్టం ఖచ్చితంగా ఖచ్చితంగా నష్టం తెలుగుదేశం పార్టీకే. రెండు వేల తొమ్మిదిలో తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడానికి కారణమైంది లోక్సత్తా పార్టీ. అప్పుడు ప్రజారాజ్యంలో అధికారంలో దూరమయ్యంటూ తెలుగుదేశం పార్టీ చెప్పుకుంటుంది, కానీ హైదరాబాద్ చుట్టుపక్కల కొంచెం ఎలైట్ సెక్షన్ ఉండే దగ్గర, చదువుకున్న వాళ్ళు ఉండే దగ్గర లోక్సత్తా కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ విజయావకాశాలను దెబ్బకొట్టింది, పర్టికులర్గా హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో చాలా చోట్ల. ఇప్పుడు ys sharmila కనీసం నియోజకవర్గానికి రెండు వేల మూడు వేల ఓట్లన్నా తీసుకోగలిగినా ఆ ఓట్లు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లుగానే చూడాలి. ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు tdp కి పడకుండా వైఎస్ షర్మిలకి రావడం ద్వారా tdp కి నష్టం జరుగుతుందనే విషయం అర్థమవుతోంది. లేదు, ys sharmila ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బాధ్యతలు తీసుకుని తెలుగుదేశం, కాంగ్రెసు, జనసేన కలిసి పనిచేస్తాయా? ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీని కాదని తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్తో పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్ళే పరిస్థితి ఉంటుందా? ఖచ్చితంగా లేదు అనే చెప్పొచ్చు. లేదు, భారతీయ జనతా పార్టీ, జనసేన, tdp కలిసి పనిచేస్తాయి అనుకున్నాం. అప్పుడు ఆబ్వియస్లీ షర్మిల ఇండిపె ఇండిపెండెంట్గానే పోటీ చేయాలి కదా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయాలి కదా. సో బీ భారతీయ జనతా పార్టీ ఇటువైపు వస్తే, tdp కూటమిలో ఉంటే కాంగ్రెస్ tdp లో కూటమిలోకి వెళ్ళడానికి ఛాన్స్ లేదు కదా. సో అప్పుడు మళ్ళీ షర్మిల ఇండి ఇండిపెండెంట్గా ఉంటారు కదా. షర్మిల ఇండిపెండెంట్గా ఉండి అదే కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఉండి యాంటీ ఓటింగ్ ఆమె తీసుకుంటారు కదా, అప్పుడు tdp కి నష్టం కాదా? లేదు, తెలుగు తెలుగుదేశం పార్టీ అటు బీజేపీని కాంగ్రెస్ని పక్కన పెట్టేసి కేవలం జనసేనతో కలిసి ఎన్నికలకు వెళ్తుంది. అప్పుడు Congress party voting anti vote వ్యతిరేక ఓటును తీర్చుకో తీసుకోవడం ద్వారా తెలుగుదేశం పార్టీకి చాలా నియోజకవర్గాల్లో నష్టం కలిగించబోతోంది.
సరే, కేంద్ర నాయకత్వాన్ని కూడా chandrababu నాయుడు గారు కన్విన్స్ చేశారు. chandrababu నాయుడు గారు అన్న కానీ chandrababu నాయుడు గారు మీడియా మొత్తం రాష్ట్ర రాజకీయాలని ఆ పార్టీని ఆ మీడియా నడుస్తుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ మీడియా కంట్రోల్ చేసి ఏఐసీసీ స్థాయిలో revanth reddy గారి ద్వారా ఇంకెవరి ద్వారా ఇంకెవరి ద్వారా ఒత్తిడి తెచ్చి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి ఎన్నికలకు వెళ్లే పరిస్థితిని తీసుకొచ్చింది అనుకుందాం. ఇండియా కూటమిలోకి తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చింది అనుకుందాం. పాసిబిలిటీ ఉందా? ఆలోచించండి. ఎందుకంటే జనసేన ఆల్రెడీ ఎన్డీఏతో ఉంది, జనసేన tdp కలిసి ఉన్నాయి, tdp ఇండియా కూటమిలోకి వెళ్ళింది అనుకుందాం. ys sharmila భుజాలపైన తెలుగుదేశం పార్టీ జెండా వేసుకుని ఎన్నికలకు వెళ్తే, ys sharmila భుజాలపైన తెలుగుదేశం కాంగ్రెస్ కండవాలు, కూటమి కండవాలు వేసుకుని ప్రజల దగ్గరికి వెళ్తే, దశాబ్దాలుగా వైఎస్ని కాంగ్రెస్ని ఫాలో అవుతూ వస్తున్న ఓటర్లు ఎవరైనా ys sharmila చెప్పారని తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారా? సాధ్యమవుతుందా? వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె భుజాలపైన తెలుగుదేశం పార్టీ జెండాని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ వైఎస్ అభిమానులు కానీ యాక్సెప్ట్ చేస్తారా? ఆలోచించండి. తెలుగుదేశం కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటే తెలంగాణ ఎన్నికల్లో ప్రజలు ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు? దశాబ్దాలుగా రెండు పార్టీల మధ్య వైరాన్ని మీకు మీరుగా కలిసి పొత్తు పెట్టుకుంటే మేము కలవం అని కింద స్థాయిలో చెప్పారు. ఖచ్చితంగా అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జరుగుతుంది. ఈ మొత్తం జరుగుతున్న పరిణామాలన్నీ చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్లో షర్మిల సెంట్రిక్గా రాజకీయాలు చేయాలనుకుంటున్న కొంతమంది మేధావుల ప్రయత్నాలు తెలుగుదేశం పార్టీ పుట్టి ముంచబోతున్నాయి. ఈ మొత్తం వ్యవహారాలను గమనిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫుల్ జోష్లో ఉన్నట్లు అర్థమవుతోంది. ఎవరికి వాళ్ళు వాళ్ళ గేమ్ వాళ్ళు ఆడామనుకుంటున్నారు, కానీ వైసీపీ గేమ్లో పావులు అవుతున్నారనే విషయం క్లియర్గా అర్థమవుతుంది. ఇవన్నీ కఠోర వాస్తవాలు. నిజంగానే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత ఉండి tdp గెలిచే పరిస్థితి ఉంటే ఇంకొక పార్టీ అవసరం తెలుగుదేశం పార్టీకి లేదు. గడిచిన నాలుగున్నరేళ్లుగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సర్కారు చేస్తున్న తప్పులు ఇవి అంటూ ప్రతిరోజు పుంకాను పుంకాలుగా మీరు రాస్తున్న వార్తలు నిజమైతే ఇంకొక రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీకి అవసరం లేదు. చాలా సుదీర్ఘ పాదయాత్ర nara lokesh గారు చేశారు. chandrababu నాయుడు గారు అరెస్ట్ చేశారు, దానికి సంబంధించిన సింపతి ఉందనుకుంటున్నారు. chandrababu నాయుడు గారు సతీమణిని తిట్టారు, దానికి సంబంధించిన సింపతి ఉందనుకుంటున్నారు. chandrababu నాయుడు గారు సతీమణి మొదటిసారి ప్రజల దగ్గరికి వెళ్ళి నాకు అన్యాయం జరిగింది, నిజం గెలవాలి అంటూ ప్రజల దగ్గరికి వెళ్ళారు. ఈవెన్ నారా జనసేన అధ్యక్షుడు pawan kalyan గారు వాళ్ళతో కలిసి ఉన్నారు. ఇంతకంటే పాజిటివ్ ఫ్యాక్టర్స్ tdp గెలవడానికి ఇంకా ఏం కావాలి? ఇవి కాకుండా ఇంకా వేటి కోసం వెళ్తున్నారు? ఇవి కాకుండా ఇంకా ఏదేదో చేసి tdp కి మంచి చేస్తున్నారా లేకపోతే tdp కి నష్టం చేస్తున్నారా? ప్రశాంత్ కిషోర్ని తీసుకురావడం ద్వారా, పవన్ కళ్యాణ్ని తీసుకురావడం ద్వారా, షర్మిలని తీసుకురావడం ద్వారా, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత రకరకాలుగా ఓట్లు విడిపోవడం ద్వారా ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి మంచి జరుగుతుందో tdp మీడియానే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఓ ఇంప్రెషన్ ఏమిస్తున్నారు? ఒక్కడిని ఓడించడం కోసం ఎంతమంది ఒక్కటవుతున్నారని ఒక ఇంప్రెషన్ ఇస్తున్నారు. దాని ద్వారా జగన్మోహన్ రెడ్డి ఇంత బలంగా ఉన్నాడా, ఇంత బలవంతుడా జగన్మోహన్ రెడ్డి అని మీకు మీరే ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి సర్టిఫికేట్ ఇస్తున్నారు. సో బై అండ్ లార్జ్ మధ్యలో డివియేట్ అయ్యి ఎక్కడికి వెళ్ళాం, బట్ ys sharmila ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ బాధ్యతలు తీసుకుని tdp తో పొత్తు పెట్టుకున్నా, tdp తో పొత్తు లేకుండా పోటీ చేసినా అల్టిమేట్గా నష్టం జరిగేది తెలుగుదేశం పార్టీకి, లాభం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ys sharmila ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కాలు పెట్టడంతో సెలబ్రేట్ సెలబ్రేషన్ మోడ్లో ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.